సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం స్నేహలత నగర్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఇంటి వద్దనే అట్టహాసంగా నిర్వహించారు. చంద్రబాబు చిత్రపటానికి పెన్షన్దారులతో కలిసి మంత్రి సవితమ్మ పాలాభిషేకం చేశారు. అనంతరం ఇంటింటికి వెళ్లి పెన్షన్దారులతో పథకం గురించి వివరించి పెన్షన్ చేతికి అందించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల కేంద్రంలో సోమవారం నిర్వహించిన పెన్షన్ల కార్యక్రమంలో మంత్రి సవితమ్మ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల పెన్షన్ 18,000 మందికి పెన్షన్ పంపిణీ చేస్తున్నామన్నారు. వీరందరికీ 4,399 కోట్ల రూపాయలు పెన్షన్దారులకు అందిస్తున్నామన్నారు. సత్యసాయి జిల్లాలో 2,70,966 మందికి 187 కోట్ల 70 లక్షల పెన్షన్ మొత్తం అని మంత్రి సవితమ్మ అన్నారు.
అమ్మ రమ్మను. గతంలో ఏమైతే ఎన్డీఏ కూటమిలో మేనిఫెస్టోలో మేము చెప్పామో, ఇప్పుడు ఎంత ఇస్తున్నాం పెన్షన్ మీకు? 7,000 ఇస్తారంట. 7,000 ఇస్తున్నారు. 3,000, 4,000 ఇది ప్రతి నెల వస్తుంది నీకు. ప్రతి నెల 7,000. తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. ఏమ్మా, ఎవరు పంపించారు పెన్షన్?
చంద్రబాబు నాయుడు మేడం.
అవునా?
ఒకటేసారి 4,000 వినా సంతోషంగా ఉంది madam.
Thank you, thank you. మీ పెద్దన్నయ్య ఇంటి వద్ద. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా పండగ వాతావరణంలో మొద్దు నుంచి చూస్తున్నాం, పండగ చేసుకుంటున్నారు ప్రజలందరూ. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఇంటి వద్దకే 4,000 పెన్షన్ ఇస్తామన్నాము. అంతేకాకుండా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమలన్నాం. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలతో పాటు 3,000తో పాటు ఈ రోజు ఇంటి వద్దకే 4,000 అంటే మొత్తం 7,000 రూపాయలు పెన్షన్ ఈ రోజు ప్రతి ఇంటి దగ్గర పెన్షన్లు ఇస్తున్నాం. అంత వర్షం కల్పిస్తున్నారు. బాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకున్నది ఇందుకు మేము ఆ జగన్మోహన్ రెడ్డి, ఆ 11 రెడ్డి ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చెప్పారు, ఇంటి వద్దకు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇవ్వలేరు అన్నారు ఆ జగన్. మరి ఈ రోజు ఒక్కసారిగా 3,000 ఉన్న పెన్షన్ 4,000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారని ప్రజలందరూ ఆనందంగా కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారే పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టిందే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు 35 రూపాయల నుంచి 200, 200 నుంచి 1,000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. 2,000ని 1,000 రూపాయలు 2,000 చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారే. అదే విధంగా 3,000 ఆ రోజు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, నేను 3,000 పెన్షన్ చేస్తానని చెప్పి ప్రజలతో మోసం చేసి ఓటేయించుకొని ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాక అంచెలంచెలుగా 250, 250 ఎన్నికల ముందు 3,000 రూపాయలు చేశారు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ఏదైతే మాట చెప్పిందో దాని ప్రకారం 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు పడుతున్న కష్టాలు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి నిత్యావసర సరుకులు పెంచడం తెలుసు, కరెంటు బిల్లులు పెంచడం తెలుసు, ఒక పక్క బస్సు ఛార్జీలు కావచ్చు, అన్ని ఛార్జీలు పెంచడం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కానీ ప్రజల అవసరాలు తీర్చలేని మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల సంక్షేమం, ప్రజల కష్టం, యువత అవసరం ఏంటి అనేది తెలుసుకున్న గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఎన్ని కష్టాలన్నా ఉండి ప్రజలు బాగుండాలని గొప్ప ఉద్దేశంతోనే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 7,000 రూపాయల పెన్షన్ కూడా పంపించారని కూడా తెలియజేస్తూ, నిజంగా ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ.